నమస్కారం. ఇవాళ నవంబర్ 14 అంటే ప్రపంచ డయాబెటీస్ డే, అంటే వరల్డ్ డయాబెటీస్ డే. అంటే షుగర్ వ్యాధిని మనం గుర్తించుకొని ఈ షుగర్ రాకుండా ఎలా ఉంచుకోవాలి, వచ్చిన వాళ్ళు ఎలా నార్మల్గా లైఫ్ని గడపగలగాలి అని తెలుసుకోవడం కోసం మనం ప్రతి సంవత్సరం జరుపుకునే రోజు. సో ఈ వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా నేను ఇన్సులిన్ గురించి మనకి ఉన్న అపోహలు అనేవి మాట్లాడతాను. సో చాలామందికి ఇన్సులిన్ మీద ఉండే అపోహ ఏంటంటే, ఇన్సులిన్ పెట్టారు అంటే ఇంకా అయిపోయింది, ఇంకా అంటే వేరే ఏ మందులు పనిచేయవు, అంటే డయాబెటీస్ ట్రీట్మెంట్లో ఇది చివరి అంకం కింద పరిగణిస్తారు. అసలు ఇది ముమ్మాటికి అబద్ధం. సో ఇన్సులిన్ అనేది మనం ఈ డయాబెటీస్ డిటెక్ట్ అయినప్పుడు, అంటే మొదటిసారి గుర్తించినప్పటి నుంచి చివరి క్రమం వరకు ఎప్పుడైనా వాడచ్చు. సో ఇన్సులిన్ అనేది చాలాసార్లు మనం ఎప్పుడైతే ఫస్ట్ టైం డయాబెటీస్ డిటెక్ట్ అయినప్పుడు అధికంగా షుగర్స్ ఉన్నప్పుడు తొందరగా దాన్ని నార్మల్ బేస్ లైన్కి తీసుకురావడం కోసం ఇన్సులిన్ అనేది పెడుతూ ఉంటాము. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే లోపల జరుగుతున్న కెటబాలిజం, ఆ కెటబాలిజంని ఆపడము, వీలైనంత తొందరగా ఆర్గాన్స్ మీద ఒత్తిడి తగ్గించి ఆర్గాన్ డ్యామేజ్ని తగ్గించడం కోసం వాడతాము. అలాగే ఇందులో మెటబాలిక్ మెమరీ అనే కాన్సెప్ట్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ ఉండడం వల్ల ఇన్సులిన్ అనేది మనం పేషెంట్ని బట్టి మొదటగానే స్టార్ట్ చేయొచ్చు, లేదా ట్రీట్మెంట్ జరిగిన కొన్నాళ్ల తర్వాత కూడా స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. రెండో అపోహ వచ్చేసి ఇన్సులిన్ ఒక్కసారి పెడితే ఇంకా ట్యాబ్లెట్స్ పెట్టడానికి అవ్వదు అని. ఇది అపోహ అనడం కంటే కూడా ఇన్సులిన్ మనం దేనికి పెడుతున్నాం అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇన్సులిన్ నేను ఇందాక చెప్పినట్టు ట్రీట్మెంట్ ప్రారంభంలో పెట్టినప్పుడు చాలాసార్లు ఏంటంటే తొందరగా షుగర్ని నార్మల్ లెవెల్ తీసుకురావడం కోసం పెడతాము. అలాగే ఇన్సులిన్ రెండో సందర్భంలో ఎప్పుడు పెడతామంటే అబ్సల్యూట్ ఇన్సులిన్ డెఫిషియన్సీ, అంటే మనకి బాడీలో ఐలెట్స్ అనేవి ఇన్సులిన్ అనేవి తయారు చేస్తూ ఉంటాయి. ఈ ఐలెట్స్ కనుక ఇంకా ఏమాత్రం తయారు చేయలేకపోతున్నాయి అన్న మనకి తెలిసిన సందర్భంలో, అంటే బాడీలో మనం ఏ ట్యాబ్లెట్ వేసుకున్నా సరే ఇన్సులిన్ అనేది మోతాదుని పెంచే అవకాశం ఉండదు. అలాంటి సందర్భంలో మనం ఇన్సులిన్ని బయట నుంచి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇన్సులిన్ ఒకసారి పెడితే ట్యాబ్లెట్స్ ఇంకా పనికిరావు అనేది అందరికీ వర్తించదు. అది లోపల ఎండోజినస్ ఇన్సులిన్, అంటే లోపల బాడీలో ఎంత ఇన్సులిన్ తయారవుతుంది అనే దాన్ని బట్టి ఇన్సులిన్ తర్వాత కూడా మనం ట్యాబ్లెట్స్ అనేవి పెట్టడం అనేది జరగచ్చు. మూడోది, ఇన్సులిన్ పెడితే ప్రెగ్నెన్సీ టైంలో చాలామంది జెస్టేషనల్ డయాబెటీస్, అంటే ప్రెగ్నెన్సీ డిటెక్ట్ అయిన తర్వాత చాలామంది ఈ షుగర్ బయటపడడం అనేది జరుగుతూ ఉంటుంది. నేటి ఆధునిక యుగంలో ఇవి ఇంకా కామన్ అయిపోతున్నాయి. సో ఇలాంటి సందర్భాల్లో ఇన్సులిన్ పెడితే చాలాసార్లు ఈ బేబీ మీద ఏదైనా ఒత్తిడి పడుతుందేమో, ఏదైనా అవుతుందేమో అని భయపడుతూ ఉంటారు. ఇన్ఫ్యాక్ట్ అదేమీ కాదు. సో ఈ ప్రెగ్నెన్సీ టైప్లో అంటే జెస్టేషనల్ డయాబెటీస్కి మన ఇన్సులిన్ అనేది బెస్ట్ ట్రీట్మెంట్. కొన్ని రకాల ట్యాబ్లెట్స్ కూడా ఈ మధ్యకాలంలో వాడుతున్నాము. బట్ స్టిల్ ఒకవేళ జెస్టేషనల్ డయాబెటీస్ కనుక అవసరమైతే, అంటే ఇతరత్ర మార్గాల వల్ల తగ్గకపోతే ఇన్సులిన్ అనేది పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది.
నాలుగోది వచ్చి ఇన్సులిన్ వాడటం వల్ల ఒంట్లో ఆర్గాన్స్ పాడవుతాయని కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. అది కూడా తప్పు. ఇన్సులిన్ వాడటం వల్ల బాడీలో ఏ ఆర్గాన్ కూడా పాడవ్వదు. ఇంకా ఐదోది అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే, ఇన్సులిన్ పెట్టారు కదా మనం అన్నీ తినచ్చు ఇంక పూట, దానికి తగ్గట్టుగా డోస్ పెంచుకోవడం అవి చేసుకోవచ్చు అనేది అది కూడా తప్పు. ఎందుకంటే ఇన్సులిన్ పెడుతున్నాము అంటే బాడీలో జనరల్గా ఆ లోపల తయారయ్యే ఇన్సులిన్ సరిపోవట్లేదు, లేదా పూర్తిగా ఆగిపోయిందనే సందర్భంలో అయినా పెడతాము, లేదా తొందరగా కంట్రోల్ చేయాలి అనే ఉద్దేశంతో అయినా పెడతాము. సో ఏం జరిగినా సరే, ఇన్సులిన్ వాడినా సరే, ట్యాబ్లెట్ వాడినా సరే ఆహార నియమాలు పాటించడం అనేది కంపల్సరీ. ఏది పడితే అది తినడం అనేది చేయకూడదు. సో ఫైనల్గా డయాబెటీస్ అందరూ చెప్తారు, ఎలాగ రాకుండా చూసుకోవాలి అంటే ఫస్ట్ మనం స్ట్రెస్ తగ్గించుకోవడం, అని జంక్ ఫుడ్ తినడం తగ్గించడం, బరువు మీద మనం శ్రద్ధ పెట్టడం, ఫిజికల్ యాక్టివిటీ అంటే రోజు కనీసం 2-3 కిలోమీటర్లు నడవడం, సో టైంకి పడుకోవడం, టైంకి లేవడం, ఇలా స్ట్రెస్ తగ్గించుకోవడం, స్మోకింగ్ అది చేయకుండా ఉండడం, ఆల్కహాల్ తీసుకోకుండా ఉండడం, ఇవన్నీ చేసినట్లయితే షుగర్ వచ్చే అవకాశం అనేది తగ్గుతుంది. ఇంకా ఆఖరిగా చూసుకుంటే డయాబెటీస్ అనేది సన్నగా ఉన్న, లావుగా ఉన్న, ఏ వయసు వాళ్ళైనా, చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా, ఆడవాళ్ళైనా, మగవాళ్ళైనా ఎవరికైనా రావచ్చు, ఏ టైంలో అయినా రావచ్చు. సో రేపు మళ్ళీ ఇంకో టాపిక్తో కలుద్దాం. ధన్యవాదాలు.